బీసీ పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలకు అభివృద్ధిలో భాగస్వామ్యం కోసం కనీసము వెయ్యి ఎకరాల కేటాయింపు చేయాలి అనే డిమాండ్తో పాటు అనేక దశాబ్దాల కాలం నుండి పెండింగ్లో ఉన్న విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలి. మరీ ముఖ్యంగా సమగ్ర కులగణన చేపట్టాలి. సమగ్ర కులగణన చేపట్టి బీసీల ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి స్థాయిలో జరుగుతున్న మంచినీటి సౌకర్యము, ఆహార సౌకర్యము, అదేవిధంగా మిగిలిన అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే బీసీ సింహగర్జన బహిరంగ సభ ప్రకటించిన తర్వాత అప్పటి వరకు బీసీల సమస్యల పైన కానీ, రిజర్వేషన్ల అంశం పైన కానీ, రక్షణ చట్టం గురించి కానీ, అదేవిధంగా రాజధానిలో బీసీలకు సంబంధించిన వాటా గురించి కానీ ఎక్కడా స్పందించని ప్రభుత్వము అనేక రకాలుగా ఈ ఉద్యమాన్ని, ముఖ్యంగా ఈ బహిరంగ సభను అడ్డుకోవాలి, నిర్వీర్యం చేయాలి అనే దానిపైన అనేక కుట్రలు చేశారు. ఇందులో ప్రధానంగా బీసీలకు సంబంధించి ఏదైతే ఐదు డిమాండ్లు చేశామో ఈ ఐదు డిమాండ్లు కూడా ప్రభుత్వం ఏదో నెరవేర్చడానికి కార్యక్రమము, బీసీల్లో వస్తున్న చైతన్యాన్ని, మార్పుని నిర్వీర్యం చేసే కార్యక్రమము, నీరుగార్చే ప్రయత్నం జరిగింది. దాంతోపాటు ఏదో ఒక రకంగా ఈ బహిరంగ సభ జరిగితే బీసీలలో చైతన్యం వస్తుంది, మార్పు వస్తుంది, బీసీలో ఐక్యంగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉందనే ఉద్దేశంతో ఈ సభ జరగనివ్వకుండా కూడా ప్రభుత్వం అనేక రకాలుగా కుటిల యత్నాలు, ప్రయత్నాలు, కుట్రలు చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ సభకు అనుమతి రాకుండా అనేక రకాలుగా అడ్డుకునే ప్రయత్నం చేశారు. గత నాలుగవ తేదీన మేము పోలీస్ డిపార్ట్మెంట్కి దరఖాస్తు చేసుకున్నప్పటికీ కూడా సభకు అనుమతి ఇస్తున్నారో లేదో అని తెలియజేయడానికి కూడా ఆలస్యం చేస్తూ ఎటువంటి సమాధానం ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తే గౌరవ హైకోర్టు వారిని సంప్రదించి దీని మీద ఈ సభ యొక్క ప్రధాన ఉద్దేశాలు తెలియజేస్తే గౌరవ హైకోర్టు వారు ఈ బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా బహిరంగ సభ నిర్వహించడానికి కావలసిన అనుమతులు నిన్న మంజూరు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఆదేశాలు స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్న యాభై శాతం పైగా ఉన్న జనాభా ఉన్న సుమారు మూడు కోట్ల మందికి పైగా ఉన్న జనాభాకు సంబంధించిన ప్రధాన డిమాండ్లు నెరవేర్చుకోవడానికి శాంతియుతంగా చేస్తున్న పోరాటానికి, బహిరంగ సభకి అడ్డు చెప్తూ అదేవిధంగా అడ్డుకునే కుట్ర చేస్తున్న ప్రభుత్వానికి ఇది నిజంగా చెంపదెబ్బ లాంటిది. ఎందుకంటే బీసీలు మాకు వెన్నెముక అని చెప్పుకునే తెలుగుదేశం పార్టీ కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి బీసీలు చేసే ఉద్యమానికి కానీ, బీసీలు చేసే న్యాయమైన డిమాండ్లకు అడ్డుకుంటూనే బెదిరించే కార్యక్రమాలు చేస్తున్నారంటే నిజంగా బీసీల సమస్యలపైన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి చిత్తశుద్ధి ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా ఈ బహిరంగ సభ సజావుగా ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ఐదు ప్రధాన డిమాండ్లు సాధించడానికి భవిష్యత్తు ప్రణాళిక కూడా ఈ సభ ద్వారా ప్రకటించబోతున్నాము. ఖచ్చితంగా బీసీలకు సంబంధించిన న్యాయమైన డిమాండ్లు పరిష్కరించేంత వరకు, ఈ డిమాండ్లు సాధించేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుంది. దానికి బీసీవై పార్టీ నేతృత్వం వహిస్తుంది. ఈ ఉద్యమంలో కలిసి వచ్చే అన్ని వర్గాలను, అన్ని సంఘాలను, అన్ని పార్టీలను కూడా కలుపుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాము. భవిష్యత్తులో బీసీలకు సంబంధించిన అన్ని న్యాయపరమైన డిమాండ్లను సాధించే దిశగా ఈ పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తూ, ఈ సమావేశానికి సంబంధించి కావలసిన ఏర్పాట్లన్నీ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో బీసీవై పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ సందర్భంగా మరీ ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఒకటే కోరుకుంటున్నాను, ప్రశాంతమైన వాతావరణంలో, శాంతియుతమైన వాతావరణంలో జరిగే ఈ బహిరంగ సభకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు అసాంఘిక శక్తులు ఈ సభలకు సంబంధించి కానీ వేరే రకంగా కుట్రలు చేసే అవకాశం ఉందనే సమాచారం మాకుంది. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంటు దీనికి సంబంధించి శాంతి భద్రతలను పరిరక్షించాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సమావేశం యొక్క ప్రధాన ఎజెండాతో పాటు బహిరంగ సభ మొదలవ్వక ముందు ఇక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు, సాంఘిక కార్యక్రమాలలో ప్రధానంగా ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమం చేస్తున్నాము. అదే శ్రీకృష్ణ జాంబవతుల కళ్యాణోత్సవము. గతంలో ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు కేవలము తను ఒక భగవంతుడిలాగా మాత్రమే కాకుండా తను భవిష్యత్తు తరాలకు భగవద్గీతను అందించడమే కాకుండా కులాల వారీగా, వృత్తుల వారీగా ఉన్న కులాలను ఏకం చేయడానికి ఆనాడు జాంబవతీ దేవిని కులాంతర వివాహం చేసుకొని భవిష్యత్తు తరాలకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు. సాంఘికంగా, సామాజికంగా అన్ని వర్గాలు ఏకమయ్యి ఐక్యతతో ఎలా ఉండాలి అనే సందేశం ఇచ్చారు. కాబట్టి అలాంటి ఒక మహోన్నతమైన చారిత్రాత్మకమైన కార్యక్రమము మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో అంగరంగ వైభవంగా శ్రీకృష్ణ జాంబవతుల కళ్యాణోత్సవంతో పాటు కులాలకు సంబంధించిన గ్రామ దేవతలు కావచ్చు, కుల దేవతలకు సంబంధించిన ఆరాధన పూజా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ బీసీలతో పాటు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ దోపిడీని అరికట్టాలి, ప్రత్యామ్నాయ ప్రభుత్వం కావాలి, ప్రజా ప్రభుత్వం కావాలి, ఈ రెండు తెలుగు రాష్ట్రాల అభివృద్ధి చెందాలి, మార్పు కావాలనుకునే అన్ని వర్గాలు కూడా ఈ కార్యక్రమానికి మద్దతిచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంతో పాటు భవిష్యత్తు యొక్క పోరాటానికి మద్దతు తెలుపుతారని చెప్పి కోరుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ఒక పవిత్రమైన ఆశయంతో చేస్తున్న కార్యక్రమం కాబట్టి దీనికి మీడియా వారందరూ కూడా సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం నాకు కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. ఈ కార్యక్రమానికి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అనేక మంది బీసీ పెద్దలు కావచ్చు, బహుజన పెద్దలు కావచ్చు, అదేవిధంగా మేధావులు కావచ్చు హాజరవుతున్నారు. ఖచ్చితంగా వారి వారి సందేశాన్ని ప్రజలకిచ్చే